నేను రామారావు గారు ఈ ఇవన్నీ అనువాద చిత్రాలు, అనువాదం అనకూడదు, రీమేక్ చిత్రాల మూలాన ఆయనతో నాకు ఇంటరాక్షన్ చాలా బాగుండేదండి, గొప్పగా ఉండేదండి.
హ్మ్. అట్లాగా? హుహు.
అన్నీ సార్ మీ మీరు నటించిన చిత్రాలన్నీ హండ్రెడ్ డేస్ చేస్తున్నానండి నేను డిస్ట్రిబ్యూషన్గా తీసుకొని అని చెప్పేవాడిని.
హ్మ్.
ఆయన కూడా వెరీ గుడ్ బ్రదర్, చెయ్యి జాగ్రత్తగా చెయ్యి, మంచి పేరు వచ్చింది నీకు అనేవారు ఆయన కూడా.
హుహు. హుహు. ఓకే. ఆహా!
తర్వాత ఆయన పాలిటిక్స్లో బిజీ అయిపోయిన తర్వాత ఎప్పుడైనా అలా నమస్కారం పెట్టడం తప్పండి, వేరే పరిచయాలు లేవండి.
అదే అదే. హ్మ్. ఇప్పుడు మీ ఫాదర్‌కి, తాతగారికి ఆహ్, దాదాపు మీ ఫ్యామిలీలో అందరికీ ఎన్టీ రామారావు గారితో మూడు తరాలు.
మూడు తరాలుగా పరిచయం ఉన్న వ్యక్తి రామారావు గారండి మా కుటుంబంలో, మా కుటుంబానికి మూడు తరాలండి.
అదే మీ కుటుంబానికి. హ్మ్.
Palleturi Pilla కాడి నుంచి, తర్వాత కామరాజు గారి కాడి నుంచి విశ్వనాథ్, మూడు మూడు తరాలుగా.
హ్మ్. మొత్తం ఏ ఏ సినిమాలండి అవి? మీ రామారావు గారు మీరు చేసినయి, పంపిణీ చేసినవి గాని, అప్పుడు ముప్పై సినిమాలు.
ఏవండి చాలా ఉన్నాయండి, ముప్పై సినిమాలు ఉన్నాయండి.
ఇప్పుడు 'పాతాళ భైరవి' వచ్చింది.
అది కాదు, అవన్నీ విజయ పిక్చర్స్ సార్.
హ్మ్. విజయవాడ.
మేము మేము చక్కగా వైవిధ్యం గల పిక్చర్లు, ఇప్పుడు భీష్మ, తర్వాత ఏమో పల్నాటి యుద్ధం, బడిపంతులు, ఇవన్నీ డిఫరెంట్ టైప్ ఆఫ్ క్యారెక్టర్స్ వారు చాలా చక్కగా చేసి రాణించారండి.
ఆ! హ్మ్. హ్మ్. బడిపంతులు. అవును.
వారిని మనం మెచ్చుకోవాలండి.
అవును.
ఏ నిప్పులాంటి మనిషి కూడా ఒక రకంగా అంతకుముందు బ్లాక్ అండ్ వైట్ పిక్చర్స్ నుంచి ఒక చక్కటి మార్పు అండి అది.
హ్మ్. ఓకే.
ఆయనకి కెరీర్గా కెరీర్ పరంగా కూడానండి చాలా చక్కగా ఆ రోజు మంచి బ్రేక్ బ్రేక్ వచ్చిందండి ఆయనకి.
హ్మ్. అదే. హ్మ్.
నాకు సంతోషంగా, చాలా సంతోషం ఫీల్ అయ్యామండి ఆయన.
అదే. ఎందుకంటే ఇది అన్నదమ్ముల అనుబంధంలాగా ఉండాల్సిందే.
అన్నదమ్ముల అనుబంధం, యాదవంకి బరాత్ అండి, అది కూడా ఆయన డాను, ఇది కూడా మీ అది రీమేక్ మేమే చేసామండి.
<chuckles> అట్లాగా?
ఆ డిస్ట్రిబ్యూషను బాలకృష్ణ గారు ఉన్నారు దాంట్లో, మురళి మురళి మోహను, పెద్ద మ్యూజికల్ హిట్ అండి.
హుహు. అవును. మురళీమోహను. అవునవును. హ్మ్. అంటే
సో ఒక ఆరేడు పిక్చర్లు మేము రామారావు గారి రీమేక్స్ రైట్స్ కొని ప్రొడ్యూసర్కి ఇచ్చి వాళ్ళ చేత తీయించి మాకు డిస్ట్రిబ్యూషన్ అనేది మా ఆశ.
అట్లాగా? ఓకే.
అది దానికోసం మేమేమో మేము మేము వెళ్ళి కొనుక్కొచ్చేవాళ్ళం అండి.
అంటే రైట్స్ కొనేవాళ్ళు మీరు కూడా.
ఎవరో ఒకళ్ళు తీసుకో ఇద్దాము మనం, మరొక పిక్చర్ వస్తుంది అని చెప్పేసి.
ఆహా! హ్మ్. ఓకే.
మాకు బా బాంబేలో కొద్ది కాంటాక్ట్స్ ఇవన్నీ బాగా ఉండేవండి ఆ రోజుల్లో.
హుహు.
ఎందుకంటే హిందీ పిక్చర్లు కూడా మేము డిస్ట్రిబ్యూట్ చేసామండి.
అదే.